Welcome to seven news Telugu.
Guntur జిల్లా గుంటూరు వైస్సార్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన మాజీ మంత్రి DOKKA MANIKYA VARAPRASAD మీడియా సమావేశంలో పార్టీ ఎందుకు మారవలసి వచ్చిందో కారణాలు తెలుపుతూ ఆవేదన వ్యక్తం చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి తనను అవమానించారని, జగన్మోహన్ రెడ్డి కనీసం ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని ఆయన మీడియాతో అన్నారు. ఈ సమావేశంలో ఆయనతో పాటు పార్టీని వీడిన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నేను ఇక్కడ ఏం కోల్పోయానో అది నాకు కల్పిస్తే చాలని చెప్పాను. వాళ్ళు అది సానుకూలంగా వ్యక్తం చేశారు. ఇంకా అంతకంటే
ఏం కోల్పోయారు సార్?
పార్టీలో ఒక గుర్తింపు, ప్రభుత్వంలో ఒక గుర్తింపు. ఎమ్మెల్సీ రావాలి కదా, యాక్చువల్ నాకు ఇక్కడ ఎమ్మెల్సీ ఇవ్వాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఇస్తే నాకేముంది? లేకపోతే కంటెస్ట్ సీటు కంటెస్ట్ ఇస్తే నేనేం మాట్లాడేవాడిని కాదు కదా. ఏం మాట్లాడకుండా, ఏం అవకాశం ఇవ్వకుండా, రాజకీయ పూర్తి రాజకీయాలు నమ్ముకున్నాను. నాకేం వృత్తి లేదు కదా, నాకేం వ్యాపారాలు లేవు కదా. పూర్తి రాజకీయ కార్యక్రమం. పొద్దున్న లేస్తే ప్రజలతో పనిచేసేవాడిని, పొద్దున్న లేస్తే ప్రజా సమస్యలు ఉండేవాడిని, ఎలాంటి ఆదాయం లేనివాడిని. కేవలం ఎమ్మెల్సీ ఆ ప్రభుత్వ జీతంతో ప్రజాసేవ చేస్తుంటాను. అదొక అదొక కుతూహలం నాకు. అలా చేయటం నాకు ఇంట్రెస్ట్. ఎక్కడ అవినీతి పాల్పడను, ఎక్కడ పొరపాటు చేయను. నాకు వచ్చిన జీతంలోనే నేను నేను నా కుటుంబాన్ని, నా రాజకీయ వ్యవస్థను నడుపుతూ ఉంటాను. అది పూర్తి స్థాయి కార్యకర్త, నేను హోల్ టైమర్ లాంటి వాడిని. మరి నాకు ఎలాంటి అవకాశాలు కల్పించకుండా, నా పరిస్థితి ఆయనకు తెలుసు, ఆయనకి చెప్పాను, నేను పెద్దలకి చెప్పాను, నేను పార్టీలో నాయకులందరికీ చెప్పాను. మరి ఎలా ఆ పరిస్థితి, ఆ మానసిక పరిస్థితి, ఆ ఒత్తిడిని ఎలా నేను అధిగమించాలి? కనీసం మాట్లాడరు, కనీసం చెప్పరు. ఈ పరిస్థితుల్లో నేను ఆ దురాశ దుఃఖం నాకు చేయటం అంటారు, ఆ విధంగా అట్లా ఎంటర్ అయ్యాను. ఆ దుఃఖంతో అలా బయటకు వచ్చాను. కనీసం పిలిచి నాతో మాట్లాడి నీ భవిష్యత్తు ఇలాంటి ఉంటుంది, లేకపోతే నీకు ఒక గౌరవం దక్కుతుంది అనే ఒక హామీ, చిన్న హామీ ఉన్నట్టయితే నా మనశ్శాంతి ఉండేది. నాకు నాకు నా కాన్షియస్ చెప్పుకోవడానికి వీలు, నా చుట్టూ కేడర్ చెప్పుకోవడానికి గౌరవం ఉండేది. ఎలాంటిది లేనప్పుడు ఎట్లా రాజకీయాల్లో బ్రతకాలి? ఎట్లా నేను కూడా, నాకు కూడా అరవై ఏళ్ళు వచ్చాయి, ఏం చెప్పుకోవాలి? ఆ ఇజ్జత్ కోల్పోయి, ఆ సిగ్గు కోల్పోయి తప్పని పరిస్థితుల్లో నేను
వైకాపాలో మిగతా ఎస్సీ పరిస్థితి నేతలు కూడా ఇంతేనా లేకపోతే?
ఎవరు ఎవరిని మాట్లాడితే వాళ్ళ విషాద గాథలు వాళ్ళు చెప్తారు. నాకు తెలిసి నాకే బహుశా ఉన్నవాళ్ళలో నేను సీనియర్, నాకే ఈ పరిస్థితి ఉంటే ఇంకా మిగతా వాళ్ళు ఎలా ఉంటుందో మీరు ఆలోచించుకోండి. అంటే ఎస్సీ లీడర్లు అంటే ఓన్లీ తిట్టడానికి, లేకపోతే ఇతరుల మీద దుర్భాషలు ఆడటానికే మేము ఉంటే, మేము రాజకీయ కార్యకర్తలు, రాజకీయాలు చేయటానికి, ప్రజా సంబంధాలు మెయింటైన్ చేయటానికి, ప్రజా జీవితాల్లో ఏదో ఒక పని చేసి గౌరవం పొందటానికి మేము రాజకీయాల్లోకి వచ్చాము. అందరూ ఆ కేట కొంతమంది ఉంటారు, తిట్టేవాళ్ళు ఉంటారు, తిట్టుకు అలవాటు పడిన వాళ్ళు ఉంటారు, తిట్టించుకుంటారు, తిడతారు, వాళ్ళు వేరు. మాలాంటి వాళ్ళు వేరు, మా కేటగిరీ వేరు. మాకు ఇచ్చే స్పేస్ మాకు ఇవ్వాలి, వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి స్పేస్ ఇవ్వాలి. రాజకీయాల్లో అందరూ ఉంటారు, కానీ అందరికీ అదే పాఠం చెప్తే ఆ పాఠం అందరికీ ఎట్లా ఎక్కుతుంది? అందువల్ల సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా నన్ను అణువణువున నన్ను అవమానించారు, చాలా తక్కువగా చూశారు. ఆయన సిలబస్ నాకు అర్థం కాలేదని చెప్పి అనే భావనలో ఉన్నాను. ఆయన సిలబస్ ఏంటో, ఆ సిలబస్ నాకు అర్థం కాకపోవటం ఏంటో నాకు అర్థం కావాలి. ఆ విధంగా ఇంకా చెప్పుకోకూడదు, ఇవన్నీ వ్యక్తుల పేర్లు కూడా అనవసరం. ముఖ్యమంత్రి గారికి, జగన్ గారికి నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పటికైనా పార్టీలో సరే మీ మీ వ్యవహారాలు నాకు అనవసరం, నేను బయటకు వచ్చాను, నేను ఒక సలహా, ఒక ఒక వ్యక్తిగా సలహా ఇస్తున్నాను. రాజకీయాల్లో ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు ఈరోజు. ఈరోజు మేనిఫెస్టో మేనిఫెస్టోలో ఎమ్మెల్యేలకి నెలకు ఒక అపాయింట్మెంట్ ఉంటుంది, కార్యకర్తలకి డైలీ కార్యకర్తలను కలుస్తాను, వారానికి ఒకసారి పార్టీ నాయకులతో కలిసి మాట్లాడతాను, నెలకు ఎమ్మెల్యేకి ఒక అపాయింట్మెంట్ ఉంటుందని మేనిఫెస్టోలు పెడితే బాగుంటుంది. రాజకీయ కార్యకలాపాలు లేకుండా ఊరికే కేవలం మట్టి మన్ను రాయి తవ్వుకుంటే వాళ్ళకి ఏం ఉపయోగం, ప్రజలకి ఏంటి ఉపయోగం? ఎమ్మెల్యేలు అంటే మట్టి తవ్వుకునేవాళ్ళు, రాళ్ళు తవ్వుకునేవాళ్ళు, రాళ్ళు కొట్టుకునేవాళ్ళు, రాళ్ళు అమ్ముకునేవాళ్ళు, ఇసుక అమ్ముకునేవాళ్ళు, వీళ్ళేనా ఎమ్మెల్యేలు అంటే? రాజకీయ నాయకులు కదా, వాళ్ళకి రాజకీయ అభిప్రాయాలు ఉండవా? ప్రజా సంబంధాలు ఉండవా?